అయ్యో అయ్యో తాజోకే లే లేమ్ నీకేం కాలేదు కదా నిమిషం బాబు నా లాడ్డు చెక్ అయిపోయింది బాబు సెట్ అయిపోయింది నా లాడ్డు చెక్ అయిపోయే థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ ఇటుగో నీకరా నాగ్రీ మట్టి పతాయా నా బండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను మరి భారపతాయా నిన్ను చూసి బారి పాతరాని చూసి

ఒకనాడు మన పేరు తిన్నప్పుడల్లా మీరు చప్పట్లు కొట్టాలి గైది చూసి కింద ఉన్న మనోళ్ళు ఫాలో అయిపోతారు అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంట్ పోకూడదు కరెంట్ వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీ ఉండరా నమో వెంకటేశా వెంకటేశ్వర స్వామిని తెలుసుకున్నానని మిగతా దేవుని తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి రెడీ ఉండరా వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ బరం వల్ల అందరు దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండండి రా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీగా ఉండండి రాజ్ నన్ అదర్ దాన్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అది అయ్యా బాబు ఫైల్ మారిపోయింది భయ్య పరిస్థితి తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పై కట్టాడు చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట గివెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిలి పనులు అందరూ చేస్తారు వేరే ఏమన్నా చెప్పు థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటావా బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్ల ఏంటి ఇలా నోరు

మీరు వెళ్ళండి సార్ పెద్దమ్మా అతను చెప్పింది నిజమే నువ్వు కొంచెం బిపి తక్కించుకోవాలి గట్లనే తక్కువ చేసుకుంటా ఏంది నారాయణ ఊరు కోరుకుందామంటది మన ఎంకరకి పెళ్లి ఏమైనా సెటిల్ వీడికి ఇంకా పెళ్లి అవ్వదన్నా అందుకే మేము కలిసి ఎప్పుడు చెత్తలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని ఏం మాటలు బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నేను నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువైపోయింది అయిపోయింది అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లేక పెంచితివి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలులాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడనే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూరలాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు వేపుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సంబర చేసుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏమార్ చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరకు వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన ఉంటుంది సూర్యుడు పక్కన నుంచింటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచికా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడి పిల్ల కాదు ఆడపిల్ల పిల్ల కోట అసల్ వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కొడుకున్నా రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్ళికే రెడీ Just నా డ్రీమ్ గాలు కనబడలే లేటు చూసావా అన్న ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గార్డెనర్ దగ్గరికి వస్తాడు వీడికి జన్మల పెళ్ళైదట్లేదు ఇక మన భౌన పదవే ఏయ్ ను పరిశలవు గుకో మన యాంకనే జాతకంలో దోషంకిట్ల ను మొంజర్ చూపిద్దాం ఏందయ్యా

అప్పుడు పుట్టేవా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో అదొకటి ఉందన్నమాట ఎప్పుడు సెట్ అయింది అయితే నా డ్రీమ్ గల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో ఉండిపోయినాయి క్లమ్జీగా ఉంది పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నీడ్ మా అయితే పెళ్ళి ఇప్పుడే చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా పలాసా గారు మీకు చూడటం రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం తాడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జర పరిశీలన ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఇష్టమే ఎందుకు చెప్పరాదు అన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిట్యుయేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నాను నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటది కదా నోట్ నోటికొచ్చు వేస్తానమ్మా రాయకూడదు బాబు జాతకం మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి దీని అర్థం ఏంటి గారు మీ వాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనదు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఇందులో ఒకసారి ఇంకా పడుతుంది చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మ గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో చెప్పి చేసే నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లియోగం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది